రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానం వల్ల పేద మధ్యతరగతి వర్గాలే కాకుండా భవన నిర్మాణ రంగం, అనుబంధ రంగాలు కూడా పుంజుకోనున్నట్లు తెలుగుదేశం పార్టీ కురిచేడు మండల అధ్యక్షులు పిడతల నెమిలయ్య, మాజీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు నేడు తెలియజేశారు. ఈరోజు కురిచేడు మండలం టీడీపీ కార్యాలయంలో ఉచిత ఇసుక ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షులు మొగలి మస్తాన్ వలి, ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం, టౌన్ పార్టీ అధ్యక్షులు మర్రి సుబ్బారావు, నాయకులు కిలారి కొండయ్య, కమతం నాగిరెడ్డి, పాపిశెట్టి వెంకటరామయ్య, మేరువ పెద్దిరెడ్డి, కమతం నాగిరెడ్డి, దాదాసాహెబ్, బొనిగెల అంకయ్య, నబీ మస్తాన్ సాహెబ్ తదితరులు ఉన్నారు.
పార్టీ ఆదేశానుసారము చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పార్టీ అధ్యక్షుడు నెమిలయ్య గారికి, కురిచేడు మండల సీనియర్ నాయకులందరికీ, ప్రెస్ వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వం సామాన్య మానవుడు ఇసుక కొనాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. గతంలో టన్ను 470 రూపాయలు చేంజేజ్ ఇచ్చి ట్రాన్స్పోర్ట్తో సహా 1200 1300 పడేది. ఈరోజు మేనిఫెస్టోలో చంద్రబాబు గారు ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తానని ఆ మాట ప్రకారం ఈరోజు ఒక టన్ను వచ్చేసి రీచ్లు అయితే 88 రూపాయలు, స్టాక్ యార్డ్ అయితే డిస్టెన్స్ని బట్టి సుమారు 200 250 రూపాయలు ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఎవరికి లబ్ధి అంటే భవన కార్మికులకి, ట్రాన్స్పోర్ట్ లారీ యజమానులకి, ఇంటి యజమానులకి అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో బాబు గారు ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చారు. ఈ విధానానికి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏందంటే, గత ప్రభుత్వం 470 రూపాయలు జేపీ కంపెనీ ద్వారా మన ఖనిజ సంపదనంతా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళేది. ఇప్పుడు 475కి 88 తేడా ఏంటంటే 88 రూపాయలు ఒక లోడింగ్ చేసిన కాంట్రాక్టర్కి మాత్రమే మనం చెల్లిస్తూ ఉన్నాం. గతంలో జేపీ వెంచర్ ద్వారా వాళ్ళ జగన్ ఇంటికే వెళ్ళిపోయేది డైరెక్ట్గా 400 రూపాయలు. ఇవాళ 400 రూపాయలు తగ్గించి మన రాష్ట్ర భవన కార్మికుల కోసం, మన ట్రాన్స్పోర్ట్ కోసం ఉచిత ఇసుక విధానం రాష్ట్రంలో అమలు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.